TODAY Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ 18వ డివిజన్ రేకుర్తిలోని సర్వే నంబర్ 224లోని భూ వివాదంలో నందెల్లి మైపాల్కు ఎలాంటి సంబంధం లేదని రేకుర్తి మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ అన్నారు. నగరంలోని ఓ బీఆర్ఎస్ నాయకుడి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రేకుర్తి సర్వే నంబర్ 224లోని భూ వివాదంలో అబూబకర్ ఖలీద్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అగ్రనాయకుల ప్రోద్బలంతో తమ సోదరుడిపై అక్రమ కేసు పెట్టించాడని ఆరోపించారు. గ్రామంలోని ఎస్సీ ఎస్టీలకు అందించిన ఎస్టీ సీలింగ్ ల్యాండ్ను అబూబాకర్ కబ్జా చేశారని ఆరోపించారు. ఈ భూమికి సంబంధించిన ఆర్డీఓ ఆర్డర్ కాపీని గుర్తించాలని కోరారు. 4500 ఎకరాల స్థలాన్ని కబ్జా చేశారని ఆరోపించారు. గతంలో కలెక్టర్లు సైతం ఖలీద్ అక్రమాలపై విచారణకు ఆదేశించారని గుర్తు చేశారు. ఈ వివాదంపై స్థానిక రాజకీయ నాయకులు స్పందించాలని కోరారు.
మనం కరీంనగర్లో షేఖాన్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఖాలీద్ షేక్ అబూబకర్ అనే అతను నందెల్లి మైపాల్ మీద కానీ, మా రేకుర్తి గ్రామానికి చెందిన అత్తాపురం తిరుపతి దళితుల మీద కానీ, అంటే వీళ్ళు కొన్ని నెంబర్లు క్రియేట్ చేసిరు, అవి దొంగ అన్నట్టు అవి తప్పుడుగా సృష్టించి సరైన నెంబర్లు కొన్ని నదినాల మీద చేయించుకున్నారు. అది తప్పుడు అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది తప్పుగా ఉన్నప్పుడు కంప్లైంట్ అంటే ఆర్జీ ఇచ్చిన కంప్లైంట్ తప్పుగా ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు కేసు బుక్ చేయరు దాదాపుగా. మరి ఆ విధంగా కూడా జరిగినా అని ఇతను ఏం చేస్తున్నాడు, ఖాళీదు నేను కాంగ్రెస్లో ఉన్నా కదా, కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా చెప్తే వింటారు కదా అని పోలీసు వాళ్ళు కేసు బుక్ చేయక ఇది చేరాదండి, ఆల్రెడీ కోర్టులో నడుస్తున్న సివిల్ కేసు, మీరు ఇచ్చిన ఆర్జీని అంటే మేము రద్దు పరుచుకుంటున్నాం, మేము కేసు బుక్ చేయరాదని పోలీసు వాళ్ళు చెప్పినా అని కూడా ఇతను కాంగ్రెస్లో ఉన్న ఎవరో పెద్దలతో చెప్పించుకొని కేసు బుక్ చేయడానికి ప్రయత్నం చేసిండు. అంటే కాంగ్రెస్ వాడుకుంటాడు ఈ ఖాళీద్ అనే వ్యక్తి. పాప రేవంత్ రెడ్డి గారికి, మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి ఏం తెలుసండి, షేఖాన్ వాళ్ళు ఎన్ని ఆక్రమించిన వాళ్ళకి ఏం తెలుసు పాపం. అంటే నేను చెప్పేది ఏంటంటే, చాలామంది రాజకీయ నాయకుల్ని కూడా కొందరు వాడుకుంటారు, రాజకీయ నాయకులు కూడా కొందరిని వాడుకుంటారు. సపోజ్ ఇప్పుడు మనకు బండి సంజయ్ ఉంటాడు. బండి సంజయ్ హిందువులు హిందువులు అనుకుంటా 2 సార్లు ఎంపీ గెలిచిండు. మరి ఒక్కసారన్నా కరీంనగర్లో షేఖాన్ ఫ్యామిలీ 4500 ఎకరాలు ఆక్రమించారు 1990లో. హానెస్ట్ కలెక్టర్, జిల్లా కలెక్టర్ మీనా గారు చెప్పిర్రు, is a land grabber, ఇతను భూములు దొంగిలించే వ్యక్తి అని జిల్లా కలెక్టర్ చెప్పిండు కదా అని బండి సంజయ్ ఆలోచించిందా? మరి అదే బండి సంజయ్ 2003లో Sumita Dabra collector, IAS officer అండి, ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్ వాళ్ళు చిన్న స్థాయి కాదు. సుమితా డాబ్రా గారు కూడా 2003లో ఖాలిద్కు, షేఖాన్కు, షేక్ సాలేకు అపోజిట్గా మేము ఫైట్ చేస్తున్న వ్యక్తులకు ఆర్డర్స్ ఇచ్చి చేసిర్రు.
అంటే నేను అనేది ఈ ఎంపీ ఏం చేస్తుండు బండి సంజయ్? హిందువులను వాడుకుంటాను కానీ హిందువుల జాగాను ఆక్రమించుకొని వేల కోట్లు సంపాదిస్తున్న ఈ షేఖాన్ వాళ్ళను, ఖాలిద్ అబూబకర్ను ఎందుకు జైలుకు పంపించలేదు బండి సంజయ్ మేము అడుగుతున్నాం. అంటే హిందువుల పేరు చెప్పుకొని వాడుకోవడమే హిందువులను. మరి హిందువుల జాగాలు ఆక్రమించిన మనం ఏం చేసలేదా? ఇట్లే ఉందామా? ఇట్లే బతుకుదామా? పదవుల కొరకు పైసల కొరకు బతుకుదామా? ధర్మపురంలో అవసరం లేదా? ఎలా చూడండి, అల్లూరి సీతారామరాజు కానీ, కుమ్రం భీం కానీ, సుభాష్ చంద్రబోసే కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే భగత్ సింగ్ కానీ, ఎందుకు పేరున్న వాళ్ళకు 30 ఏళ్ళకు 50 ఏళ్ళకే చనిపోయారు. ఎందుకు? ధర్మ పోరాటం చేసింది. ధర్మ పోరాటం చేయండి, ప్రజల కొరకు ముందుండండి, పదవుల కొరకు పైసల కొరకు కాదు. నేను చెప్పేది ఏంటంటే ఏం చేస్తున్నాం మనం ఇక్కడ రాజకీయ నాయకులం? ఇవాళ కమలాకరణ కూడా పాపం మంచోడు కాబట్టి మన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి కమలాకరణ మంత్రి పదవి ఉంటే కూడా కమలాకరణ మీద కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎవరు? ఖాళీ వ్యక్తి. అంటే వక్ఫ్ బోర్డు జాగను కమలాకర్ ఆక్రమించిండు అని కమలా.